Praise the Lord. ప్రియ దేవుని సంగమా, మీలో ఎవరైనా ఒంటరిగా ఫీల్ అవుతున్నారా? మీ గుండెలో ఉన్నటువంటి బాధను ఎవరికొకరికి చెప్పుకోవాలి, అయితే నాకు ఎవరు స్నేహితులు లేరు అని చెప్పి బాధపడుతున్నారా? అయితే ఒక పని చేయండి, మీకు ఒక యాప్ చెప్తాను, దాన్ని ఓపెన్ చేయండి. అక్కడ మీకు చాలా మంది ఫ్రెండ్స్ దొరుకుతారు, వాళ్ళతో మీరు మాట్లాడవచ్చు. మీ గుండెల్లో బాధ అంతా వాళ్ళకి చెప్పండి, వీలైతే పరిష్కారాన్ని కూడా చెప్తారు. ఆ యాప్ పేరు ఏంటంటే friend app. Friend app. Friend app అంటే ఏమనుకుంటున్నారు? ఈ ఇంటర్నెట్లో దొరికే ఫ్రెండ్ యాప్ అనుకుంటున్నారా? అది కాదు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సర్వమానవాళికి దేవాది దేవుడు ఇచ్చినటువంటి ఫ్రెండ్ యాప్ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్. బైబిల్ తెరవండి, అక్కడ మీకు చాలా మంది స్నేహితులు పరిచయం అవుతారు. వాళ్ళు కష్టాలలో, వేదనలో, బాధలలో, దుఃఖాలలో, యుద్ధాలలో, రుగ్మతలలో, శ్రమలలో ఎలా జయాలు పొందారనే విషయాన్ని, ప్రతి విషయాన్ని వారి సాక్ష్యాలను మీకు పంచుకుంటారు. దాన్ని బట్టి మీకున్నటువంటి సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో మీరు నేర్చుకుంటారు. కాబట్టి ఒంటరిగా ఫీల్ అవ్వకండి, బైబిల్ తెరవండి. అక్కడ చాలామంది ఫ్రెండ్స్ మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్రెండ్ యాప్ అంటే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్, దేవుడు మనకిచ్చినటువంటి బైబిల్. God bless you.